హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. విద్యార్థులందరి అకౌంట్లకు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. అంటే ప్రతి నెల కూడా విద్యార్థులకి ఆరు వందల రూపాయల అకౌంట్లో వేయబోతున్నారు. ఇది ఎవరెవరికి వేస్తారు అంటే, విద్యార్థుల అకౌంట్ అంటే వారి యొక్క తల్లుల అకౌంట్లో ప్రతి నెల ఆరు వందల రూపాయలు అయితే వేస్తున్నారు. ఎవరెవరికి డబ్బులు అయితే వేస్తున్నారు, ఏ ఎందుకు వేస్తున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్, అలాగే ఎప్పటి నుంచి వేస్తారు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. కింద కనిపించే red colour subscribe button press చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే, గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ఆ ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. సో ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులందరికీ మరొక శుభవార్త చెప్పింది. ఎవరెవరికి అంటే కనుక, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పిల్లలందరికీ కూడా నెలకి ఆరు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి, ఎందుకు ఇస్తున్నారు ఏంటంటే, వీళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ ఎలవేషన్ అని చెప్పేసి ఒక కొత్త పథకం కింద విద్యార్థులు, ప్రభుత్వ విద్యార్థులు ఎవరైతే ఇంటి దగ్గర నుంచి స్కూల్కి కాస్త దూరంగా ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రతి నెల కూడా ఆరు వందల రూపాయలు తల్లుల అకౌంట్లో వేయబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, నలభై ఏడు కోట్ల తొంభై ఒక్క వేలు ఇంచుమించుగా నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే కనుక ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి నెల కూడా వీరికి ఛార్జీల కింద స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళడానికి రావడానికి ఛార్జీలు అవుతాయి. కొంతమంది బస్సులు ఎక్కువ వెళ్తారు, కొంతమంది ఆటోలు అవి దూరంగా ఉన్న వెళ్తూ ఉంటారు కదా. అటువంటి వారికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ సంస్కరణలో భాగంగా, పాఠశాల హేతుబద్ధీకరణలో భాగంగా ఈ క్రమంగా ఈ ప్రభుత్వ బడులు అయితే దూరం అయిపోయాయి. ఇంటి దగ్గర నుంచి నిర్ణీత దూరంలో ఉండాలి, కానీ దూరంగా ఉన్న విద్యార్థులందరూ కూడా వెళ్ళడానికి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి రవాణా ఛార్జీలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించిన పథకం. ఇందులో కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక నలభై శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా తల్లుల అకౌంట్లో ప్రతి నెల కూడా ఇంచుమించుగా ఆరు వందల రూపాయలు అయితే వేస్తారు. అయితే ఇది మూడు నెలలకు ఒకసారి, త్రైమాసికానికి ఒకసారి పద్దెనిమిది వందల రూపాయల చొప్పున తల్లుల అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది అంటున్నారు. ఇక అలాగే ఇంకా చూసుకున్నట్టయితే, అంటే ఎవరెవరికి ఎంత దూరం ఉంటే ఇస్తారు అంటే, ఇల్లు దూరం కదా అని చెప్పేసి అందరికీ అయితే ఎవరు, మీ ఇంటి దగ్గర నుంచి కనీసం పాఠశాల మూడు కిలోమీటర్ల దూరం ఉన్నట్లయితే కనుక, మీకు ఆల్రెడీ ఐడియా వచ్చి ఉంటుంది, మీ ఇంటి దగ్గర నుంచి పాఠశాల మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లయితే మీ అందరికీ కూడా విద్యార్థులు, అలా దూరంగా చదువుకునే విద్యార్థులందరికీ ప్రతి నెల ఆరు వందల రూపాయల చొప్పున తల్లుల అకౌంట్లో, అంటే మూడు నెలలకు ఒకసారి పద్దెనిమిది వందల రూపాయల చొప్పున ఛార్జీల కింద అయితే కనుక ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.